Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతట్లో అనేక రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల తండ్రి మమ్మల్ని ఇంతకాలం నాయన సజీవులెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించారు. దినదినము మీ యొక్క కృప మా పట్ల చూపుతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఈరోజు అంతట్లో నాయన మీ రెక్కల చాటున భద్రపరిచి కాపాడారు. అనేక ఆపదల నుండి, కష్టాలు, ఇబ్బందులు, శ్రమల నుండి తప్పించారు. అనేక మేళ్లతో నింపారు, గొప్ప కార్యాలు చేశారు. ప్రతి దాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, అదేవిధంగా తండ్రి ఈ రోజంతట్లోనైనా మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏదైనా విషయంలో తప్పిపోయి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని అందరిని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అందరిని అంగీకరించి మీకు వందనాలు తండ్రి. నేను ఎంతమంది యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నారో ప్రతి బిడ్డని పేరు పేరు వరుసలందరినీ నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి, ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో నాయన, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఎలాంటి భయంకర పరిస్థితులు ఉన్నా తండ్రి మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారో అయ్యా వాళ్ళ యొక్క జీవితంలో మీ యొక్క కృపతో నింపి, మీ మేలతో నింపి గొప్ప కార్యాలు నాయన బిడ్డల జీవితంలో చేయమని నాయన మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నాయన కృప చూపించండి, సహాయం దయచేయండి. ఈ పగలంతా కాపాడి తండ్రి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. నాయన ఈ రాత్రి అంతా కూడా మీ కృపలో భద్రపరచండి, మీ సహాయాన్ని ఇవ్వండి, మీ కృపనివ్వండి తండ్రి. రాత్రికి సుఖమైన నిద్ర నుంచి చురుకైన మెలకును అనుగ్రహించి వేకున లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని మరొకసారి నాయన ఈ రోజంతా మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమెన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.